Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలపు ఆశీర్వాద మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, గత రాత్రి మంచిగా నిద్రపోయారా? కొంతమందిని అడిగితే చెప్తారు నిద్రపట్టలేదు, ఏదో ఒక పరిస్థితి మమ్మల్ని భయపెట్టిందని. కొంతమందిని అడిగితే చాలా ప్రశాంతంగా నిద్రపోయామని చెప్తారు. ఏదేమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనల్ని ధైర్యపరిచే మాట, మనల్ని బలపరిచే మాట, ఈరోజు మన వర్ధిల్లే మాటను పరిశుద్ధాత్మదేవుడు మనకు తెలియజేస్తున్నాడు. రండి, పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దానియేలు మరి రెండు ప్రభుత్వ కాలాల వర్ధిల్లినట్లు మనకి వాక్యం తెలియచేయబడుతుంది. గమనించండి, ఒక వ్యక్తి వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి? రెండు ప్రభుత్వ కాలాలు, కోరేషు ప్రభుత్వ కాలం దేవుని బిడ్డలారా వర్ధిల్లాడు. రెండు ప్రభుత్వ కాలాల్లో వర్ధిల్లినట్లు మనకు వాక్యం తెలియచేయబడుతుంది. దర్యావేషు ప్రభుత్వ కాలంలోనూ వర్ధిల్లినట్లు మనకు తెలియచేయబడుతుంది. ఒక వ్యక్తి రెండు ప్రభుత్వ కాలాల్లో వర్ధిల్లాడంటే ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు మనం వర్ధిల్లలేకపోతున్నాం? ఎందుకు మనం వర్ధిల్లలేకపోతున్నాం? దేవుని యొక్క వాక్యములను ఈ ఉదయకాల సమయంలో ప్రశ్నిస్తుంది. ఎందుకు వర్ధిల్లలేకపోతున్నాం? దానియేలు ఎందుకు వర్ధిల్లాడు? ఆయన గురించి చాలా విషయాలు చెప్పొచ్చు. దానియేలు గారి జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 6వ అధ్యాయంలో దానియేలు నమ్మకస్తుడై యథార్థవంతుడై, దానియేలు విషయంలో ఏ తప్పు ఏ లోపం ఎవ్వరు కూడా కనుగొనలేకపోయారంట. దేవుని బిడ్డలారా, దానియేలు వర్ధిల్లటానికి ఒక మంచి కారణం, తప్పు లేదు, లోపం లేదు, నమ్మకస్తుడిగా ఉన్నాడు. అక్కడ తెలియజేయబడిన మాట ఏంటంటే, దానియేలు ఏదైనా తప్పు కనుగొనాలని అక్కడున్న అధికారులు ప్రధానులు చాలా ప్రయత్నం చేశారు. కానీ దానియేలు దేవునికి భయపడుతూ ప్రార్థన చేస్తూ నమ్మకస్తుడిగా బ్రతికాడు.
ఈ దినాల్లో చాలా కుటుంబంలో నమ్మకత్వం లేదు, చాలామంది ప్రజల్లో నమ్మకత్వం లేదు. దేవుని బిడ్డలారా, ప్రభుల వారు మనల్ని కోరుకునేది తెలుసా? నమ్మకం. నమ్మకం కలిగిన వారికి దీవెనలు మెండు అని చెప్పబడుతుంది వాక్యం. మెండు అంటే దాన్ని ఎవరు కూడా కౌంట్ చేయలేరు, దాన్ని ఎవరు కూడా లెక్కించలేరు. ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నువ్వు వర్ధిల్లాలంటే దేవునికి నమ్మకంగా మనం బ్రతకాలి, ఏ లోపం లేని వారిగా మనం బ్రతకాలి. కొన్ని పర్యాయాలు మన పరిస్థితులు మనల్ని ఏం చేస్తాయి అంటే నమ్మకత్వాన్ని కోల్పోయే విధంగా చేస్తాయి. అది ఆర్థికమో, అది అనారోగ్యమో, ఏదో ఒకటి దేవుని దగ్గర ఉన్న దేవునితో ఉన్న నమ్మకత్వాన్ని కోల్పోయే విధంగా చేస్తాయి. అయినా దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. నీ నమ్మకత్వాన్ని బట్టి నువ్వు వర్ధిల్లుతావు, నీ నమ్మకత్వాన్ని బట్టి నీ కుటుంబం వర్ధిల్లుద్ది. దేవుని ప్రజలారా, అలాంటి మంచి నమ్మకం కలిగిన ప్రజలుగా, అలాంటి మంచి నమ్మకం కలిగిన కుటుంబముగా మనము మన జీవితాలను కొనసాగిద్దాం. కొన్ని పర్యాయాలు కొన్ని కుటుంబాలు చూస్తే ఎంతో వేదన, ఎంతో దుఃఖం, ఎంతో బాధ అయినప్పటికీ వారు దేవుని దగ్గర రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నావా? నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి దూరంగా ఉన్నావని, వర్ధిల్లట్లేదని నీతో మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి ప్రభు దగ్గరికి రా, నమ్మకంగా బ్రతుకు, అన్ని విషయాల్లో వర్ధిల్లు. దానియేలు వర్ధిల్లాడు. ఆ బబులోను దేశం యొక్క పరిస్థితులు మార్చాడు, చట్టాలు మార్చాడు, శాస్త్రాలు మార్చాడు, వర్ధిల్లాడు. ఇంకా దాని గురించి చెప్పుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. దేవుని ప్రజలారా, అలాంటి మంచి మనసు కలిగి నమ్మకమైన మంచి జీవితాన్ని మనం జీవిద్దాం. భార్య భర్తకు నమ్మకంగా ఉండాలి, భర్త భార్య నమ్మకంగా ఉండాలి, బిడ్డలు తల్లిదండ్రులకు నమ్మకంగా ఉండాలి. మనందరం కలిసి దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు ఆయనే మనలను వర్ధిల్లింపజేసే దేవుడు, ఆయనే మనలను నడిపించే దేవుడు. ఈ దినచర్య అంతటిలో మన నమ్మకత్వం మనలను వర్ధిల్లింప చేయునుగాక. మన నమ్మకత్వం ఆ దేవాతి దేవుడు మనతో ఉండునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ దినచర్య కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, గత రాత్రి మంచి నిద్రనిచ్చావు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మరి యొక్క నూతనమైన ఒక శ్రేష్టమైన ఒక మంచి రోజు మా బ్రతుకులు మీరు అనుగ్రహించారు. ఇది కేవలం నీ కృపేనయ్యా. నీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించండి. దానియేలు కోరేష్ ప్రభుత్వ కాలంలోను దర్యావేష్ ప్రభుత్వ కాలంలోను వర్ధిల్లాడు ప్రభువా. ఎందుకంటే నమ్మకంగా ఉన్నాడు, లోపం లేనివాడుగా ఉన్నాడు. దేవా, ఆ నమ్మకత్వమే దానియేలుని వర్ధిల్లింపచేసింది, ఆ దేశంలో ఉన్నతమైన స్థితిలో ఉంచింది. ఆ విధముగా ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్లో ఉన్న బిడ్డలందరి జీవితాల్లో నీ కృపనుంచండి, దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లింపజేయండి. ప్రతి కుటుంబము అయ్యా నీవు చూస్తుండగా మీరే సహాయం చేయమని మహిమయు ఘనతయు ప్రభావము నీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగినవని పొందుకున్నామని నమ్ముచు ఉన్నాం మా గొప్ప తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి అత్యధికముగా ఆశీర్వదించునుగాక. మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.